సరే, ఓకే. ఇక్కడ ఉపాసకుడు మనస్సును మాధవుడైన నాయందు లగ్నం చేయాలి. అంటే ఇక అటు ఇటు పోకుండా, దిశశ్చానవలోకయన్ ఆ శ్లోకంలో వస్తుంది. అంటే అటు ఇటు దిక్కులు చూడకుండా ఒకదాని మీదే నా మీద చూస్తూ ఉండు అని చెప్పి. తర్వాత అభ్యాస కాలంలో అసఫలత్వం పొందవచ్చు. ఇది మనందరికీ కూడా చాలా సంతోషకరమైన వార్త. మనం అభ్యాసం చేస్తూ ఉండగా ఏమీ రాదు, ఒక్కోసారి సఫలం అవ్వదు, మన యోగం సిద్ధించదు, ఏమీ రావటకపోవచ్చు, చీకటే కనపడవచ్చు, ఇట్లాంటివి రావచ్చు. సో అభ్యాస కాలంలో అసఫలత్వం అంటే సఫలత్వం కానిది అసఫలత్వం, సో పొందవచ్చు. విసుగుదల వైఫల్యం చెందవచ్చు. ఎంత చేసినా గురుగారు ఏమి రావట్లేదండి, అబ్బా ఎన్నాళ్ళు చేయాలండి గురుగారు అని. కానీ అసలు రహస్యం ఏంటంటే ఈ విసుగుతో కూర్చుంటున్నావు యోగం చేసేటప్పుడు, నాకేమీ కనపడటం లేదనే విసుగుతో నువ్వు కూర్చుంటున్నావు. ఎందుకు కనపడుతుంది? నాకు కనపడాలి పరమాత్మ, నువ్వు నన్ను అనుగ్రహించు, నాకు దర్శనం ఇయ్యి అని నువ్వు ప్రార్థిస్తూ కూర్చుంటే వస్తుంది. ఆడేది నువ్వు ఆయనతో ఆట, ఆయనకు నువ్వు చెప్తానంటే ఎట కుదురుతుంది? మధ్యలో ఉన్న ఉపకరణం మా మనస్సు, దాన్ని సరైన దోవలో పెట్టుకోకుండా నువ్వు మన భగవంతుడు కనపడలేదంటే ఆయనకి డిక్టేట్ చేస్తాం ఆ టర్మ్స్, మన వల్ల కాదు అది. సో అందువలన విసుగుదల వైఫల్యం చెందవచ్చు, అంటే అది ఫలించకపోవచ్చు, దానివల్ల విసుగు రావచ్చు, వైఫల్యం చెందవచ్చు, అసలు ఏమీ లేకుండా కూడా అయిపోవచ్చు. ఈ పరిస్థితుల్లో మనస్సును నిబ్బరం చేసుకొని ప్రయత్నించాలి. అంటే విసుగు చెందకుండా ఇవాళ కనపడకపోతే రేపు మళ్ళీ ప్రయత్నం చేయాల్సిందే, అంతేగాని దాన్ని వదిలేయటానికి వీలేదు. అందుకని భగవద్గీతలో నా మనస్సు నాకు వశం అవడం లేదు, గాలిని ఆపుదామంటే ఎంత కష్టం అవుతుందో అంత కష్టం అవుతోంది మనస్సును నిగ్రహించడం. కృష్ణ పరమాత్మ నువ్వు నాకు తేలిగ్గా చెప్తున్నావు అని చెప్పని వాడు చెప్తాడు. చెప్తే అసంశయం మహాబాహు, నిజమేరా నువ్వు చెప్పింది చాలా కరెక్ట్, అందులో అనుమానమే లేదు. కానీ అభ్యాసేనతో కౌంతేయ అంటే నువ్వు అభ్యాసం ద్వారా మనసుని లైన్లోకి తెచ్చుకో. దానికి ఇందాక ఏం చెప్పాడు మనకి? ప్రాణవాయువు మీద విజయం సాధించాలి, స్థిరంగా కూర్చోవాలి, తర్వాత నీ యొక్క శక్తి మొత్తం పైకి లాగి ప్రాణశక్తి బరువు మధ్యంలోకి తీసుకురావడం చేయాలి, అక్కడ నిలపడం నేర్చుకోవాలి. ఈ విధంగా చేయడం ఒకటే మార్గం, దీనికి షార్ట్ కట్లు లేవు. ఇప్పుడు మీకు చెప్పబడుతుందే షార్ట్ కట్. అసలు ఈ యోగ మార్గం లేకుండా కూర్చొని ధ్యానంలో వచ్చిన వాళ్ళు ఎన్ని సంవత్సరాలు పడుతున్నారా ఆలోచించండి మీరు ఒకసారి.
కొన్ని జీవితకాలం గడిచిపోతుంది వాడికి. సో ఇది గురుదేవులు మనకు అందించాడు, షార్ట్ కట్ డైరెక్ట్ మెథడ్. దీన్ని పట్టుకోవడం కూడా మనకు కష్టం అయిపోతుంది, ఇది అన్యాయం. ఓకే, సో పరిస్థితుల్లో మనసును నిబ్బరం చేసుకుని ప్రయత్నించాలి, కానీ విరమించరాదు, వదిలిపెట్టకండి, అవలేదని వదిలేయద్దు. తర్వాత అధికమైన పట్టుదలతో అధిక ఉత్సాహంతో అభ్యాసం చెయ్యాలి. అర్థమైందా? విసుగు చెందని విక్రమార్కుల్లాగా ఇవాళ రాకపోతే ఏమైనా సరే రేపు ప్రయత్నం చేయాలి, గట్టిగా కూర్చో. ఆ మనసులో ఆ దృఢమైనటువంటి సంకల్పం పెట్టుకోవాలి, అప్పుడే ఏదైనా సాధిస్తుంది. తర్వాత శ్రమ అనుకోక ధ్యానం కొనసాగించాలి. ఆ ఎనాళ్ళు చేయాలి గురువుగారిది, నా వల్ల కావట్లేదు, కూర్చుని కూర్చుని కాళ్ళు నొప్పి ఎక్కుతున్నాయి. ఆడెవడో ఒకడు అన్నాడే, అన్న బొక్కలన్నీ అరిగిపోతున్నాయి. ఏదన్నాడు?
కొట్టి కొట్టి ముక్కులని.
ముక్కులన్నీ అరిగిపోతున్నాడు వాడికి, బొక్కలన్నీ ఇరిగిపోతున్నాయట, అరిగిపోతున్నాయట వాడికి, అసలు ఏమి చేయడు వాడు. అర్థమైందా? సో వాడు కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడు, శ్రమ అనుకోకుండా ధ్యానం కొనసాగించాలి. ఇక్కడ ధ్యానం అనే అంటున్నాడు, మనము యోగం అంటున్నాం. తేడా అర్థం చేసుకోండి. మామూలు వాళ్ళందరికీ ధ్యానం మాత్రమే, యోగ మార్గం తెలిసిన వాడికి యోగం. తర్వాత ఉద్ధవ, సనకాది మహర్షులు కూడా ఇదే వక్కాణించారు. సో యోగం ఇలానే ఉంటుంది. యోగం అంటే ఇంతే, కింద మీద పడుతూ లేస్తూ ఉండాలి నువ్వు అంతే. అంతేగాని ఇవాళ అవలేదు కనుక రేపు మానేద్దాం అనే పరిస్థితి లేదు. పట్టుబడిదివా విడిచిపెట్టకు, దాన్ని చేస్తూనే ఉండాలి. సాధకుడు తన మనస్సును అన్ని వైపుల నుంచి నియత మార్గంపై నిష్టగా నడపాలి. సో నీ మనసుని గుర్రానికి కళ్ళాలు కట్టి ఏ విధంగా ఒకే తోవలో గుర్రాన్ని పరిగెత్తిస్తారో అట్లాగే నీ మనసు అనే గుర్రాన్ని కూడా ఒకే తోవలో స్ట్రైట్గా నడిపేటట్టుగా కింద నుంచి పైకి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. అక్కడ గుర్రం ఏమో స్ట్రైట్గా ఇట్లా పరిగెడుతోంది, అక్కడ మన దగ్గర ఉన్నటువంటి గుర్రాన్ని పైకి తీసుకురావాలి. దానికి అటు ఇటు చూసే అవకాశం ఇవ్వకూడదు. అర్థమైందా? అది తర్వాత నా విరాట్ రూపం పైన కాకుండా సాక్షాత్తు నా స్వరూపం పైన, నా పైనే కేవలం దృష్టి కేంద్రీకరించాలి. చాలా క్లియర్గా చెప్పేశాడు ఇక్కడ. అంటే మామూలుగా అందరం అంటే ఇక్కడ సగుణారాధన నిర్గుణారాధన రెండు చెప్పబడుతున్నాయి ఇక్కడ. నా విరాట్ రూపము అంటే సగుణారాధన, కృష్ణ పరమాత్మ లేకపోతే విష్ణుమూర్తిని నాలుగు భుజాలు, నాలుగు భుజాలు, చేతులు, తర్వాత శంకు చక్ర గదాయుగ్మము, తర్వాత ఇది ఇవన్నీ పెట్టుకుని గద వేలాడుతూ చేతి పట్టుకుని ఇట్లా ఉన్నటువంటి స్వరూపం ఉంది కదా విష్ణుమూర్తిది, అది విరాట్ రూపం.
అర్థమైందా? విశ్వరూపం అని చూపించింది ఏదైతే ఉందో దానికి ఇవేమీ లేవు, అవయవాలు ఏమీ ఉండవు. కేవలం మీకు కనపడుతున్నటువంటి మీ అందరికి కొంతమందికి కనపడుతున్నటువంటి ఆ సూక్ష్మమైనటువంటి చైతన్యం, ప్రకాశవంతమైనటువంటి చైతన్యం ఏదైతుందో అది మాత్రమే పరమాత్మ యొక్క నిజస్వరూపం. అది విశ్వమంతా వ్యాపించింది, అది లేని చోటు లేదు, అన్నిట్లోనూ ఉంది. అందువలన ఎక్కడ ఏం జరిగినా దానికి తెలియకుండా పోదు. అందుకని గురువు శిష్యుడు కూడా ఒక ఏకాగ్రతతో కూర్చుంటే శిష్యుడు ఏం ఆలోచన చేస్తున్నాడో గురువుకి తెలుస్తుంది, గురువుకి ఏ సందేహం కలుగుతుందో శిష్యుడికి వీడు ఆన్సర్ చెప్తాడు, వెళ్ళిపోతుంది అది. ఎందుకని ఇద్దరి మధ్యలో అది ఉంది కదా, పరమాత్మ ఉన్నాడు, దానివల్ల ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. అయితే ఇద్దరు ఒక లైన్లోకి రావాలి, గుర్తు ఒకటి కావాలి, అప్పుడు జరుగుతుంది. సరే, తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నా అంటే సగుణారాధన విరాట్ రూపం మీద మనం చేస్తున్నాం, కృష్ణ పరమాత్మ చెప్తున్నాం, రాముడిని చెప్తున్నాం, అందరినీ ఒక రూపంతో చూస్తున్నాం. ఇది చేయడం మొదటి స్థితిలో కరెక్ట్, భగవద్గీతలో వస్తుంది. మొట్టమొదటిలోనే డైరెక్ట్గా నా ఆత్మని తెలుసుకోవడానికి, నా ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయొద్దు, మీకు అది అందదని చెప్తాడు. అందువలన నువ్వేం చేయాలంటే మొట్టమొదట్లో నా యొక్క ఒక స్వరూపాన్ని తీసుకో, అంటే భక్తిపూర్వకంగా నా ఒక స్వరూపాన్ని తీసుకుని ఆ స్వరూపం మీద నీ దృష్టి పెట్టు. కొద్ది కాలం అయిన తర్వాత, కొద్ది కాలం అని ఎందుకంటున్నాను, నువ్వు బాగా చేస్తే కొద్ది కాలం, కొద్దిగా చేస్తే ఎక్కువ కాలం, అంతే తేడా. ఓకే, చేస్తే కొంతకాలానికి ఏమవుతుందంటే ఆ చూస్తున్నటువంటి స్వరూపం ఏదైతే ఉందో అది మాయమైపోయి పరమాత్మ యొక్క ప్రకాశమే అక్కడ నీకు కనపడుతుంది. అక్కడ కాళ్ళు, చేతులు, భుజాలు, కత్తులు, డాళ్ళు ఇవేం కనపడవు. దాంట్లో రమ్మంటున్నాడు ఆయన, నా విరాట్ రూపం కాకుండా సాక్షాత్తు నా స్వరూపం పైనే, కేవలం నా పైనే దృష్టి కేంద్రీకరించమని చెప్తున్నాడు. అర్థమైందా? సో ఆ విధంగా నువ్వు ఆయన మీదే దృష్టి పెడుతున్నావు అంటే అర్థం ఏమిటి? ఇక్కడ చూసిన దానికన్నా ఆ పైదానికి వెళ్ళేటప్పటికి కేవలం ఆయన నిరాకారమైన స్వరూపం మీదకి వెడుతున్నావు, అక్కడ నీకు అది కనపడేది అది ఒకటే తెలుస్తుంది, ఆయన యొక్క పొడ మాత్రమే నీకు తెలుస్తుంది దాన్ని. అందుకోసమే అన్నమాయ చెప్తాడు, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము నెడయకుమయ్యా కోనేటిరాయడ పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా. పొడగంటిమయ్యా, ఆయన ఆ పొడ మాత్రమే తెలుస్తుంది, ఆ ఇది ఆ ఉనికి. దాని అది ఎక్కడున్నాడైనా కోనేటి రాయుడు. కోనేరు ఎక్కడుందిరా? తల మీద ఉంది, సహస్రారమే కోనేరు, అక్కడ ఉన్నాడు. కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన యొక్క పొడ నీకు తెలుస్తుంది. సో అక్కడికి వెళ్ళమని చెప్తున్నాడు.
విరాట్ రూపం చూస్తే కూడా వస్తుంది, కానీ ఇది అయ్యాక దాని మీదకి వెళ్ళాలి. కాబట్టి అసలంటూ వెళ్ళాలి, ఫైనల్గా మోక్షంలోకి వెళ్ళాలంటే ఆ రూపంలోకి వెళ్ళాలి. రూపం నామరూపం లేని రూపంలోకి, స్వరూపంలోకి వెళ్ళాలి. నువ్వు ఒక స్వరూపంలో ఉన్న దాని నుంచినైనా అక్కడికి వెళ్ళాలి. అందుకోసమే దాన్ని కాకుండా దీనికి వెళ్ళమని చెప్తున్నాడు. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ ఆశ్రమంలో చెప్పబడుతున్నటువంటి విద్య ఏదైతుందో మీకు డైరెక్ట్ హాట్లైన్ అది ఇవ్వబడుతుంది, అది తెలుసుకోండి.